నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ ఆత్మగౌరవం. కథని చివరి వరకు వినండి. నచ్చితే గనక ఖచ్చితంగా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చంద్రశేఖర్ గారు వృద్ధాశ్రమంలోని ఒక గదిలో తన మంచం మీద కూర్చుని మనసులో దుఃఖంతో, కళ్ళల్లో ఆర్ద్రతతో శూన్యంలోకి చూస్తూ ఆలోచిస్తున్నారు. చంద్రశేఖర్ గారు రెండు నెలల క్రితమే ఆ ఆశ్రమానికి వచ్చారు. ఆయనకి ఆ ఆశ్రమంలో ఉండడం అస్సలు ఇష్టం లేదు. చంద్రశేఖర్ గారికి పదే పదే తన కుటుంబం గుర్తొస్తోంది. ఆయన తన మనవణ్ణి రోజూ మిస్ అవుతున్నారు. ఆయన జ్ఞాపకాల్లో కూడా మనవడి మొహమే రోజూ కనిపిస్తూ ఉంటుంది. అతని కళ్ళల్లోంచి బాధ దుఃఖం రూపంలో కన్నీళ్లుగా కారి ఆయన చెంపల మీద పడింది. ఎందుకంటే చంద్రశేఖర్ గారు తన కుటుంబాన్ని చాలా మిస్ అవుతున్నారు. కానీ ఈ ఆశ్రమంలోని వ్యక్తులు ఆయనకు చాలా సహాయం చేశారు. ఆ రోజుని ఇప్పటికీ ఆయన మర్చిపోలేకపోతున్నారు. చిన్న చిన్న విషయాలకే కొడుకు కోడలు ఇద్దరు ఇంట్లో గొడవలు పడే రోజులు ఆయనకి పదే పదే గుర్తుకొస్తున్నాయి. మెల్లగా ఆయన గత జ్ఞాపకాల్లో కూరుకుపోసాగారు. కొడుకు ఆఫీసు నుంచి రాగానే చంద్రశేఖర్ గారు, బాబు అరుణ్, నా ఆరోగ్యం ఏమీ బాగోలేదు. బీపీ పెరుగుతూ తగ్గుతూ వస్తుంది. ఒక్కోసారి నాకు కళ్ళు తిరుగుతున్నాయి, ఒక్కోసారి తలనొప్పి, ఒళ్ళంతా నొప్పులు వస్తున్నాయి. నన్ను డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళు, ఒక్కసారి నా బీపీ చెకప్ చేయించి డాక్టర్తో మందులిప్పించు అనగానే కొడుకు అరుణ్ చాలా కోపం తెచ్చుకున్నాడు. చిన్న చిన్న సమస్యలకైనా నీ బీపీ పెరుగుతూ తగ్గుతూ ఉంటుందా? ఇప్పుడు నేను నిన్ను ప్రతిరోజు డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లాలా? మిమ్మల్ని రోజు డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళడానికి, మందులు కొనిపెట్టడానికి నా దగ్గర డబ్బులు లేవు. అంత డబ్బు నేను మీ గురించి ఖర్చు పెట్టలేను. మీరేమో ఏ పని లేకుండా ఇంట్లో కూర్చున్నారు. మీరు ఒక్క పని కూడా చెయ్యరు, రూపాయి సంపాదన లేదు, ఇంట్లో హాయిగా తిని కూర్చుంటున్నారు. పైగా మందుల ఖర్చులు కూడా నేనే భరించాలంటే చాలా కష్టం అనగానే పాపం చంద్రశేఖర్ గారు తన కొడుకు మాటలకి బాధగా తన గదిలోకి వెళ్ళిపోయారు. అయితే కొంత సమయం తర్వాత మనవడు ఆద్విక్ చంద్రశేఖర్ గారి గదిలోకి వచ్చాడు. ఎంతో ఆనందంగా కళ్ళు పెద్దవి చేసుకొని, తాతయ్య, మీకు విషయం తెలుసా? ఈరోజు నేను, అమ్మ, నాన్న మేమందరం కలిసి సినిమాకి వెళ్ళబోతున్నాం. రెస్టారెంట్లో భోజనం చేశాక తిరిగొస్తాం. అమ్మ నీకోసం పొద్దున మిగిలిన భోజనం ఉంచింది, మీరు అదే తినేయండి. ఇంకా ఫ్లాస్క్లో కొంచెం టీ కూడా ఉన్నాయంట, తాగండి అని చెప్పాడు మనవడు.
కొడుకు కోడలు సినిమా చూడ్డానికి వెళుతున్నారా అనుకున్నారు చంద్రశేఖర్ గారు. ఇప్పుడే కదా అరుణ్ నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి తన దగ్గర డబ్బులు లేవు, టైం లేదు అని చెప్పాడు. కానీ వాళ్ళు సినిమా చూడ్డానికి మాత్రం డబ్బులున్నాయి, టైము ఉంది అని చాలా బాధపడ్డారు చంద్రశేఖర్ గారు. సినిమా చూడ్డానికి రెండు మూడు గంటలు పట్టొచ్చు, కానీ నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ఒక్క గంటలో తిరిగి వచ్చేయచ్చు, కానీ నా కొడుకు తీసుకెళ్ళడు. ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండగానే రాత్రి పన్నెండు గంటలయ్యింది. పన్నెండు గంటల కల్లా అతని కొడుకు, కోడలు, మనవడు సినిమా చూసి ఇంటికొచ్చారు. దారిలోనే మనవడు నిద్రపోయాడు. తన భుజం మీదే నిద్రపోయిన ఆద్విక్ని అరుణ్ తన గదిలోకి తీసుకెళ్లి పడుకోబెట్టాడు. మనవణ్ణి కొడుకు గదిలో పడుకోబెట్టి తిరిగొస్తూ ఉన్నప్పుడు చంద్రశేఖర్ గారు తన కొడుకుతో, బాబు అరుణ్, నాకు ఒక విషయం చెప్పు. నువ్వు నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి టైం లేదు అన్నావు కదా, ఇప్పుడు నీకు సినిమా చూడ్డానికి, రెస్టారెంట్కి వెళ్ళడానికి నాలుగు గంటల టైం ఎక్కడ దొరికింది? నీ ముసలి తండ్రికి ఇన్నాళ్ళు కష్టపడి పెంచి పెద్ద చేసినందుకు చాలా విలువిచ్చావు. అనారోగ్యంతో ఉన్న నీ తండ్రిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడానికి నీకు టైం లేదు, కానీ నీ సరదాలకు మాత్రం ఎలాగైనా టైం దొరుకుతుంది అనగానే అరుణ్ కోపంగా చంద్రశేఖర్ గారి చెంపపై లాగిపెట్టి కొట్టాడు. నాన్న, మీరేమనుకుంటున్నారు? నాతో మీరు మీ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడొచ్చు అని అనుకుంటున్నారా? అసలు నా జీవితంలో జోక్యం చేసుకోవడానికి మీకెంత ధైర్యం? నేను నా సొంతంగా డబ్బు సంపాదిస్తున్నాను, నా సొంతంగా డబ్బులు ఖర్చు చేస్తాను. మీలాగా నేను ఖాళీగా ఇంట్లో కూర్చుని అందరికీ భారంగా తిండి తినడం లేదు. మీకు తిండి పెట్టేదే దండగా అనుకుంటుంటే ఇక మా మీద పెద్ద పెద్ద ఆర్డర్లు వేయడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. పెట్టింది తిని ఒక మూలలో నిశ్శబ్దంగా పడుండండి, లేకపోతే ఇంటి నుంచి మిమ్మల్ని బయటకు గెంటేయాల్సి వస్తుంది అంటూ తండ్రిని అంతలా అవమానించిన తర్వాత అరుణ్ తన గదిలోకి వెళ్ళి పడుకున్నాడు. కానీ కొడుకు చేసిన అవమానానికి చంద్రశేఖర్ గారి మనసంతా లోపల లోపలే పూర్తిగా ముక్కలు ముక్కలుగా విరిగిపోయింది. తన కొడుకు తనతో అలా మాట్లాడడంతో ఆయన ఆశ్చర్యంతో రాతి విగ్రహంలా నిలబడిపోయారు. ఇవన్నీ ఆలోచించుకుంటూ ఉంటూ ఉంటే ఆయన కళ్ళ ముందు చీకట్లు కమ్ముకున్నాయి. ఆ క్షణంలోనే భూమి రెండుగా చీలిపోయి అందులో పడిపోతే బావుంటుందేమో అనుకున్నారు చంద్రశేఖర్ గారు. కొడుకు చేసిన అవమానాన్ని ఆయన తట్టుకోలేకపోతున్నారు. ఆ రోజు ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నారు ఆయన. అదే రోజు రాత్రి రెండు దుప్పట్లు, ఒక చాప, ఇంకా కొన్ని బట్టలు సర్దుకొని ఆయన ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయారు. ఇప్పుడిక ఆయన కొడుకు ఇంట్లో ఉండలేకపోతున్నాడు. ఈ రోజు కొడుకు తన హద్దులన్నీ దాటేశాడు. కన్న తండ్రి మీదే చెయ్యెత్తేంత ధైర్యం వచ్చేసింది కొడుకుకి. అరుణ్ అంత దిగజారిపోతాడని, అంత సంస్కారం లేకుండా ప్రవర్తిస్తాడని చంద్రశేఖర్ గారు అస్సలు కలలో కూడా ఊహించలేదు.
ఒక్కసారి చెయ్యి చేసుకోవడం అలవాటైతే ఎవ్వరికైనా మళ్ళీ మళ్ళీ అదే అలవాటుగా మారిపోతుంది. నా గౌరవం కాపాడుకోవాలంటే నేను ఇప్పుడే ఇల్లు వదిలి వెళ్ళిపోవడం మంచిది అనుకున్నారు చంద్రశేఖర్ గారు. ఇప్పుడు నాకు ఈ ఇంట్లో నివసించే స్తోమత లేదు. ఎందుకంటే నేను ఇప్పుడు ఒక్క రూపాయి కూడా సంపాదించడం లేదు. ఈ అవమానాన్ని నేను ఇక భరించలేను అనుకుంటూ ఆయన తన ముఖ్యమైన వస్తువులన్నీ తీసుకొని ఇంటి నుంచి బయలుదేరారు. అది చలికాలం, బయట చాలా చలిగా ఉంది. అయినా సరే చంద్రశేఖర్ గారు ఇంటి నుంచి బయటికెళ్ళి రోడ్డు పక్కన ఒక బెంచ్ మీద నాలుగు రోజులు గడిపారు. రాత్రిపూట ఆయన తెచ్చుకున్న దుప్పటితో ఆ బెంచ్ మీద పడుకొని దగ్గరలో ఏదో దొరికిన దాంతో కడుపు నింపుకుంటున్నారు. అయితే నాలుగు రోజులు గడిచినా సరే తండ్రి ఏమైపోయాడా, ఇంటి నుంచి బయలుదేరి ఎక్కడికి వెళ్ళిపోయాడా అని కొడుకు ఒక్కసారి కూడా ఆలోచించలేదు. ఆయన ఆచూకీ కోసం ప్రయత్నించలేదు. ఇంటి నుంచి వెళ్ళిపోయిన తండ్రిని వెతకాలని కూడా అనుకోలేదు. వదిలిపోయిందిలే దరిద్రం అన్నట్టు ఊరుకున్నట్టున్నాడు. చంద్రశేఖర్ గారి దగ్గర ఫోన్ కూడా ఉంది. కానీ ఆయన కొడుకు అరుణ్ ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడో అని, నాలుగు రోజుల నుంచి ఎక్కడున్నారు అని కనీసం ఫోన్ కూడా చేయలేదు. తన ముసలి తండ్రి తన ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని అరుణ్ కోరుకుంటూ ఉన్నాడు. ఫ్రీగా ఆయనకి తిండి పెట్టడం కొడుకు కోడలికి ఏమాత్రం ఇష్టంగా లేదు. ఆ విషయం ఆయనకు అర్థమైపోయింది. వయసైపోయి ఇంట్లో కూర్చున్న ముసలి తండ్రి పిల్లలకు భారమే అవుతాడు. మరి తండ్రి సంపాదిస్తూ ఉంటే కొడుకులు తండ్రి మీద ఆధారపడి తినొచ్చు. కానీ తండ్రికి వృద్ధాప్యంలో డబ్బు లేకపోతే ఆసరాగా ఉండేందుకు ఏ కొడుకు అండగా నిలబడడు. ఏ కొడుకు రెండు పూట్ల భోజనం పెట్టడు. తండ్రి బాధ్యత వారికి భారంగా అనిపిస్తుంది అనుకున్నారు చంద్రశేఖర్ గారు. అప్పటికే చంద్రశేఖర్ గారి ఆరోగ్యం అస్సలు బాలేదు. ఆయన బీపీ పెరుగుతూ ఉంది. ఆయనకి షుగర్ సమస్య కూడా ఉంది. నాలుగు రోజుల నుంచి సరిగ్గా భోజనం లేకపోవడం, కంటి నిండా నిద్ర లేకపోవటంతో ఆయన ఆరోగ్యం చాలా క్షీణించిపోయింది. రోడ్డు పక్కనే స్పృహ తప్పి పడిపోయారు. అకస్మాత్తుగా అక్కడికి భోజనం ప్యాకెట్లు పంచడానికి వచ్చిన వృద్ధాశ్రమ వాసులు ఆయన్ని గమనించి తమ వృద్ధాశ్రమానికి తీసుకొచ్చారు. చంద్రశేఖర్ గారి పరిస్థితి విషమంగా ఉండటంతో రెండు రోజులు ఆయన పూర్తిగా విశ్రాంతి తీసుకోవాల్సి వచ్చింది. రెండు రోజులు ఆయన స్పృహలోనే లేరు. డాక్టర్లు సెలైన్లు, ఇంజెక్షన్లు అన్నీ ఇచ్చిన తర్వాత వృద్ధాశ్రమానికి చెందినవారు ఆయన్ని హాస్పిటల్లో చేర్పించారు. కొన్ని రోజులకి ఆయన ఆరోగ్యం కొంచెం మెరుగుపడింది. ఆశ్రమానికి చెందిన వారు ఆయన్ని చాలా బాగా చూసుకున్నారు. క్రమక్రమంగా వృద్ధాశ్రమంలోని ఇతర కార్యక్రమాల్లో కూడా చంద్రశేఖర్ గారు కూడా పాల్గొనడం ప్రారంభించారు. ఉదయాన్నే వాకింగ్కి వెళ్ళేవారు. అంతేకాకుండా తన వయసులో ఉన్న చాలామంది స్నేహితులను ఆయన సంపాదించుకున్నారు అక్కడ.
రోజు ఉదయాన్నే పెద్దవాళ్ళందరూ కలిసి యోగా చేసేవారు. అందరూ కలిసి టీ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేవారు. ఆ తరువాత వారి జీవిత కథల గురించి చెప్పుకోవడం ప్రారంభించేవారు. మొదట్లో చంద్రశేఖర్ గారికి వృద్ధాశ్రమంలో ఉండడం అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. చాలా రోజులు సందడి లేకుండా నిర్మానుష్యంగా ఉన్నట్టు అనిపించేది. చంద్రశేఖర్ గారు తను కష్టపడి కట్టుకున్న ఆ ఇంటిని చాలా మిస్ అవుతున్నారు. ఎందుకంటే ఆయన జీవితం అంతా ఆ ఇంట్లోనే గడిచింది. కష్టపడి సంపాదించి ఆయన ఆ ఇంటిని కట్టారు. కానీ ఈరోజు ఆయన కొడుకు పంచన పడి ఒక్క పూట భోజనం కోసం తహతహలాడుతున్నాడు. చంద్రశేఖర్ గారి కొడుకు అరుణ్ తన తండ్రి పట్ల చాలా దారుణంగా ప్రవర్తించాడు. ఇప్పుడు క్రమక్రమంగా చంద్రశేఖర్ గారికి ఇంటికంటే కూడా ఆశ్రమమే ఎక్కువ నచ్చుతుంది. ఆయన ఆశ్రమాన్నే ఎక్కువగా ఇష్టపడుతున్నారు. అక్కడున్న వాళ్ళందరి మాటలు బాధలు విన్నాక వృద్ధాప్యంలో ఎలా జీవించాలో ఆయనకు అర్థమైంది. చంద్రశేఖర్ గారు ఒకరోజు పార్క్లో వాకింగ్ చేస్తూ ఉండగా ఆయన స్నేహితుడు మనోహర్ గారు వచ్చి చంద్రశేఖర్ గారిని అడిగారు, మీరేం చేస్తున్నారు? మీరు ఫ్రీగా ఉంటే నేను మీతో కొన్ని విషయాలు మాట్లాడాలి అనుకుంటున్నాను అనగానే చంద్రశేఖర్ గారు, ఫ్రీగానే ఉన్నాను, ఏంటో చెప్పు అన్నారు. మనోహర్ గారు, మిత్రమా, నువ్వు ఇంతకుముందు ఏం చేసేవాడివి? మీ భార్య ఎక్కడుంది అనగానే చంద్రశేఖర్ గారు, నేను ఒక టీచర్ని, ఒక ప్రైవేట్ స్కూల్లో పాఠాలు చెప్పేవాణ్ణి. ఇరవై ఏళ్ల క్రితమే నా భార్య నన్ను వదిలి వెళ్ళిపోయింది. నాకు ఒకే ఒక సంతానం, నా కొడుకు అరుణ్. తల్లి లేని కొడుకుని తల్లి లేని లోటు తెలియకుండా చాలా ప్రేమగా పెంచాను. తన తల్లి లేని లోటు ఎప్పుడూ అతనికి కలిగించలేదు. తల్లి తండ్రి అన్నీ నేనే అయి చూసుకున్నాను. చాలా రోజులు కష్టపడి డబ్బు సంపాదించి నా కొడుకుకి మంచి చదువు చెప్పించడం కోసం ఎన్నో కష్టాలు పడ్డాను. నా కొడుకుకి కాలేజీ చదువులకు డబ్బు సరిపోక చుట్టుపక్కలున్న పిల్లలకి ట్యూషన్లు కూడా చెప్పాను. తద్వారా కొంచెం ఎక్స్ట్రా డబ్బులు వచ్చాయి. నా కొడుకు చదువుకుని గొప్పవాడయ్యాడు. మంచి ఉద్యోగంలో జాయిన్ అవ్వగానే ఇక నా వృద్ధాప్యం బాగానే ఉంటుందిలే, నా కొడుకు నన్ను బాగా చూసుకుంటాడు అనుకున్నాను. ఇన్ని రోజులు నా జీవితం ఒంటరిగా గడిపాను. ఎందుకంటే నా జీవితం ప్రారంభించేటప్పుడే నా భార్య నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయింది. నా జీవితం అంతా ఒంటరిగానే గడిపాను. కొడుకు పెళ్ళయ్యాక కోడలు ఇంటికొస్తుందని, మనవళ్ళు మనవరాళ్ళు పుడతారని, మళ్ళీ ఇల్లు పచ్చగా కలకల్లాడుతూ మారుతుందని, అప్పుడు కనీసం నా ముసలితనమైనా అందరితో కలిసి హ్యాపీగా గడిచిపోతుందని ఎన్నో కలలు కన్నారు చంద్రశేఖర్ గారు. తన కోరికలన్నింటినీ కొడుకు అరుణ్తో కూడా చెప్పారు. చంద్రశేఖర్ గారి కొడుకు అరుణ్ మంచి ఉద్యోగం సంపాదించాక పెళ్లి కూడా చేసుకున్నాడు. ఇప్పుడు ఆయనకి ఇంట్లో మనవడు కూడా ఉన్నాడు.
వయసు కారణంగా మెల్లమెల్లగా ఆయన ఆరోగ్యం క్షీణించడం ప్రారంభించింది. అందుకే స్కూల్లో టీచర్ ఉద్యోగం మానేసి పిల్లలకి ట్యూషన్లు చెప్పడం కూడా మానేశారు. చంద్రశేఖర్ గారికి షుగరు, బీపీ ఉన్నాయి. అందుకే చంద్రశేఖర్ గారు, నాకు షుగరు, బీపీ ఉన్నాయి, నా కొడుకు సంపాదించడం ప్రారంభించాడు, నా ఆరోగ్యం కూడా ఇప్పుడు అంతేం బాగుండడం లేదు. నేను సంపాదించినంతకాలం సంపాదించి ఇల్లంతా నేను నడిపించాను. కానీ ఇప్పుడు కొడుకు సంపాదించడం మొదలుపెట్టాడు. ఇక కొడుకుపై బాధ్యతలన్నీ మోపి ఇప్పుడిక నేను విశ్రాంతి తీసుకుంటే బాగుంటుంది. నా కొడుకు ఈ వృద్ధాప్యంలో నాకు రెండు పూట్ల తిండి తప్పకుండా పెడతాడు అని ఆయన అనుకున్నారు. కానీ మెల్లమెల్లగా కొడుకు కోడలి ప్రవర్తనలో చాలా మార్పులొచ్చాయి. ఆరు నెలల తర్వాత ఇంట్లో చిన్న చిన్న గొడవలు జరగడం మొదలయ్యాయి. డబ్బు కోసం రోజు ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి. సంపాదన లేని తండ్రికి తిండి పెట్టాలంటే కొడుకు కోడలికి చాలా బాధగా ఉంది. తనని హాస్పిటల్కి తీసుకెళ్ళమని, మందులు కొనిపెట్టమని తండ్రి అడిగితే చాలా పెద్ద గొడవ చేశాడు అరుణ్. నా తిండికే నాకొచ్చే జీతం సరిపోవడం లేదు, మీరు ఏదో ఒకటి చేసి డబ్బులు సంపాదించండి. కాళ్ళు చేతులు ముడుచుకుని కూర్చునే వయసు మీకు ఇంకా రాలేదు. డబ్బులు సంపాదించి నాకివ్వండి. ఇంటిని మెయింటైన్ చేయడానికి నా ఒక్కడి డబ్బు సరిపోదు. ఇంత వయసు వచ్చాక మీ ఆరోగ్యం కూడా బాగోలేదు, మెల్లమెల్లగా క్షీణిస్తూ వస్తుంది. కనీసం మిమ్మల్ని హాస్పిటల్లో చూపించడానికైనా నాకు డబ్బు కావాలి కదా. ఈ ఖర్చులన్నీ నేను ఒక్కడే ఎలా భరిస్తాను అనగానే చంద్రశేఖర్ గారు అరుణ్తో, బాబు అరుణ్, నేను ఇప్పుడు ఏ పని చెయ్యలేకపోతున్నాను. నాకు బీపీ పెరిగినా తగ్గినా వెంటనే నా కాళ్ళు చేతులు వణుకుతున్నాయి, కళ్ళు తిరుగుతున్నాయి. నేను ఈ వయసులో ఎలాంటి పనులు చెయ్యలేను, ఏ విధంగానూ నేను డబ్బు సంపాదించలేను అనగానే కొడుకు ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి సిద్ధంగా లేడు. ఒకరోజు డబ్బు విషయంలోనే ఇంట్లో పెద్ద గొడవ జరిగింది. దానివల్లే కొడుకు ఆయన్ని రెండుసార్లు చెంప మీద కొట్టాడు. ఇక ఆయన ఆత్మగౌరవాన్ని చంపుకొని కొడుకు ఇంట్లో పడుండలేక ఇంటి నుంచి బయటకు వచ్చేశారు. ఇప్పుడిక ఆ వృద్ధాశ్రమంలో ఉండడం మొదలుపెట్టారు. నా జీవితం ఎటు మలుపులు తిరుగుతుందో నాకే తెలియదు. ఆ భగవంతుడు నా జీవితంతో ఎన్ని ఆటలాడుకుంటున్నాడో. మొట్టమొదటిగా దేవుడు నా భార్యను తన దగ్గరకు పిలుచుకున్నాడు. ఇప్పుడు వృద్ధాప్యంలో కొడుకు మనసును కూడా కఠినం చేసి ఈ వృద్ధాశ్రమంలో పడుండేలా చేశాడు అంటూ చంద్రశేఖర్ గారు తన కథనంతా తన స్నేహితుడికి వివరించారు. మెల్లగా గత జ్ఞాపకాల నుంచి బయటకొచ్చారు చంద్రశేఖర్ గారు. మెల్లగా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ఒకరోజు ఆ ఆశ్రమంలో ఉన్న వృద్ధులందరూ భోజనం చేసి టీవీ ముందు కూర్చున్నారు. ఆ తర్వాత న్యూస్లో దేశవ్యాప్తంగా లాక్డౌన్ విధించారు అనే వార్తలు వినిపిస్తున్నాయి. కరోనా కారణంగా అన్ని పాఠశాలలు మూసేశారని, స్కూల్ పిల్లలకి ఆన్లైన్ క్లాసులు ప్రారంభమవుతాయని తెలిసింది.
అప్పుడే చంద్రశేఖర్ గారి మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఆన్లైన్ క్లాసులు చెప్పడానికి స్కూల్కి వెళ్లాల్సిన అవసరం లేదు కదా, స్కూల్లో లాగా చాలాసేపు నిలబడి పాఠాలు చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఇంట్లో ఉంటూనే పిల్లలకు నేర్పించగలను, ఫోన్లోనే క్లాసులు తీసుకోగలను అనుకున్నారు. చంద్రశేఖర్ గారు సైన్సు ఇంకా లెక్కల్లో చాలా ప్రొఫెషనల్ టీచర్ కాబట్టి ఆయన ఇంతకుముందు రెండు మూడు స్కూళ్ళల్లో సైన్స్ ఇంకా మ్యాథ్స్ క్లాసులు చెప్తూ ఉండేవారు. ఇక వెంటనే ఆలోచించకుండా చంద్రశేఖర్ గారు ఆన్లైన్లో తన రెజ్యూమ్ సిద్ధం చేసుకుని కొన్ని స్కూల్స్కి పంపించారు. ఆయన ఎక్స్పీరియన్స్ చూసి ఒక స్కూల్ నుంచి ఆయనకు మ్యాథ్స్ టీచర్గా, ఇంకో స్కూల్ నుంచి ఆయనకు సైన్స్ టీచర్గా అపాయింట్మెంట్ దొరికింది. ఆయన ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు మ్యాథ్స్ క్లాసులు చెప్పేవారు. పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు సైన్స్ క్లాసులు చెప్పేవారు. తన ఫోన్ ద్వారానే ఆన్లైన్లో పిల్లలకు క్లాసులు తీసుకుంటూ ఉండేవారు. ఇప్పుడు ఆయన ప్రతి నెల ముప్పై వేల రూపాయలు సంపాదించడం ప్రారంభించారు. ఆయన ఆ డబ్బుతోనే ఆయన ఖర్చులన్నింటినీ తీర్చుకోవడం ప్రారంభించారు. వాస్తవానికి ఆయన తన ఖర్చులకు పోను మిగిలిన డబ్బులన్నీ ఆశ్రమానికే విరాళంగా ఇవ్వడం ప్రారంభించారు. తద్వారా ఆ డబ్బుతో ఇంకొంతమంది నిస్సహాయమైన వృద్ధులకు సహాయం చేయొచ్చు కదా అని ఆయన అనుకున్నారు. అంతేకాకుండా ఈ వయసులో ఆయనకు డబ్బుతో అంతగా అవసరం లేదు. ఆయన బాధలో ఉన్నప్పుడు, నిస్సహాయ పరిస్థితుల్లో నడి రోడ్డు మీద సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఈ వృద్ధాశ్రమమే ఆయనకు అన్నం పెట్టింది, ఆరోగ్యం బాగు చేయించింది. అందుకే తాను చేసే ఆ సహాయం ద్వారా ఇంకా ఎంతోమంది వృద్ధులకు చేయూతనిచ్చిన వాడినవుతాను అనుకుని చంద్రశేఖర్ గారు తాను సంపాదించిన డబ్బు మొత్తం ఆశ్రమానికే ఇవ్వడం మొదలుపెట్టారు. కానీ ఒకరోజు కొడుకు కోడలు చంద్రశేఖర్ గారు మళ్ళీ డబ్బు సంపాదించడం ప్రారంభించారని, మళ్ళీ ఆన్లైన్ క్లాసులు నేర్పించడం మొదలుపెట్టారని తెలుసుకున్నారు. ఆయన అంత డబ్బు ఎలా ఖర్చు చేస్తారు? అందుకే ఎలాగోలా చంద్రశేఖర్ గారు పుట్టినరోజు ఇంకో వారం రోజుల్లో ఉందనగా వాళ్ళు తమ తండ్రి ఉంటున్న ఆశ్రమాన్ని కనిపెట్టారు. చంద్రశేఖర్ గారి కొడుకు కోడలు ఇద్దరూ ఆయన పుట్టినరోజు నాడు కేక్తో చంద్రశేఖర్ గారు ఉంటున్న వృద్ధాశ్రమానికి వెళ్ళి, నాన్నగారు మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పారు. ఈ రోజుతో మీకు అరవై ఐదేళ్లు నిండాయి. మీ మనవడు మీరు ఇంటి నుంచి వచ్చేసిన దగ్గర నుంచి మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాడు. చాలా రోజుల నుంచి మేము మీకోసం వెతుకుతూనే ఉన్నాం, కానీ మీరు ఎక్కడా దొరకలేదు. చాలా రోజులు వెతికిన తర్వాత మీరు ఇక్కడ ఉంటున్నారని ఇప్పుడే తెలిసింది. మిమ్మల్ని ఇక్కడి నుంచి మాతో పాటు మన ఇంటికి తీసుకెళ్ళిపోదామని మేము వచ్చాం. ఇప్పుడు మీరు మాతో పాటు వచ్చేయండి, మన ఇంటికి వెళ్ళిపోదాం. ఇక మీదట మీరు వృద్ధాశ్రమంలో ఉండాల్సిన అవసరం లేదు. మీ కొడుకింట్లో దర్జాగా బ్రతకొచ్చు. మేమే స్వయంగా మిమ్మల్ని తీసుకెళ్ళడానికి వెతుక్కుంటూ ఇక్కడి వరకు వచ్చాము అని చెబుతూ ఉండగానే చంద్రశేఖర్ గారు తన కొడుకు కోడలు చెప్పే మాటలన్నీ మౌనంగా వింటున్నారు. ఆయనకి గతమంతా కళ్ల ముందే తిరుగుతుంది.
డబ్బు సంపాదన లేనప్పుడు తనని ఎంతగానో అవమానించిన కొడుకు, తిండి పెట్టడమే దండగా అని మాట్లాడిన కొడుకు ఈరోజు తన దగ్గరకొచ్చి బతిమాలుతున్నాడు ఇంటికి రమ్మని. చంద్రశేఖర్ గారు ఏమీ మాట్లాడకపోవటంతో తన కొడుకు అరుణ్, నాన్న ఏం మాట్లాడవేంటి? నాన్న మేము మిమ్మల్ని మళ్ళీ మాతో పాటు తీసుకెళ్ళడానికి వచ్చాం, మీరు వెంటనే మీ సామాన్లన్నీ తీసుకుని బయలుదేరండి అనగానే చంద్రశేఖర్ గారు తన కొడుకు కోడలితో వెళ్ళడానికి స్పష్టంగా నిరాకరించారు. చాలాసేపు బతిమాలినా సరే చంద్రశేఖర్ గారు తన కొడుకుతో వెళ్ళడానికి అస్సలు ఒప్పుకోలేదు. చంద్రశేఖర్ గారు తన కొడుకు చెప్పే మాటలన్నీ నమ్మడానికి ఇప్పుడు సిద్ధంగా లేరు. ఎందుకంటే తన కొడుకు అసలు తన గురించి ఇన్ని రోజులుగా వెతకనే లేదు. ఒకవేళ కొడుకు తన గురించి వెతుకుతూ ఉంటే తన ఫోన్ నెంబర్ కూడా మార్చలేదు. తన ఫోన్కి అరుణ్ ఒక్క ఫోన్ కానీ మెసేజ్ కానీ ఇన్నాళ్లల్లో ఎప్పుడూ చేయలేదు. అలాంటిది తన కోసం వెతుకుతున్నారు అని కొడుకు కోడలు చెప్పిన మాటల్ని ఆయన ఎలా నమ్ముతారు? ఎన్ని విధాలుగా ప్రయత్నించినా చంద్రశేఖర్ గారు రావడానికి ఒప్పుకోకపోవటంతో కొడుకు కోడలు ఉసూరుమంటూ మొహాలు జారేసుకుని ఇంటికి తిరిగి వెళ్ళిపోయారు. మరో ఆరు నెలలు గడిచేసరికి కరోనా కారణంగా చంద్రశేఖర్ గారి కొడుకు అరుణ్ ఉద్యోగం పోయింది. ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నాడు. ఇంటి ఖర్చుల కోసం కూడా డబ్బు లేదు. ప్రతి ఖర్చుకి డబ్బు కోసం వెతుక్కోవాల్సి వస్తుంది. ఆ ఇంట్లో భార్యాభర్తల మధ్య కూడా డబ్బు గురించి గొడవలు జరగడం ప్రారంభించాయి. రెండు మూడు నెలల్లోపు సేవింగ్స్ అకౌంట్లో ఉన్న డబ్బంతా ఖర్చు అయిపోయింది. అయినా సరే ఎంత ప్రయత్నించినా వేరే ఉద్యోగం ఏదీ దొరకలేదు. అప్పుడు కొడుకు కోడలు తండ్రి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, నాన్న నా ఉద్యోగం పోయింది, ఇంట్లో చాలా ఖర్చులున్నాయి, ఇప్పుడు నా దగ్గర అస్సలు డబ్బు లేదు, నా కొడుకు స్కూల్ ఫీజు కూడా కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాను నేనిప్పుడు, కనీసం తిండి తినడానికి కూడా మా దగ్గర డబ్బులు లేవు, మీరు బాగా సంపాదిస్తున్నారని మాకు తెలిసింది, కనీసం ఆ డబ్బుల నుంచి కొంత డబ్బైనా మాకు ఇవ్వండి, మీరు కాకపోతే ఇంకెవరు మమ్మల్ని అర్థం చేసుకుంటారు, ఇంకెవరు మా బాధను తీరుస్తారు, ఎవరు మాకు సహాయం చేస్తారు? పిల్లల తప్పులు చేస్తే తల్లిదండ్రులు క్షమిస్తారు కదా, ఏ తల్లిదండ్రులైనా పిల్లలతో నిర్దాక్షిణ్యంగా ప్రవర్తిస్తారా? కన్నబిడ్డలు ఇబ్బంది పడుతుంటే ఏ తల్లిదండ్రులు చూస్తూ ఊరుకోలేరు. మీరు కన్న కొడుకు కోడలు మనవడు తినడానికి తిండి కూడా లేకుండా అలమటిస్తున్నారు. అప్పుల కోసం ఇంటింటికి తిరుగుతున్నారు. అయినా కనీసం మీ మనసు కరగడం లేదు, మమ్మల్ని చూసి జాలిపడ్డం లేదు. నువ్వు సంపాదించిన నీ డబ్బుని నీ పిల్లల అవసరాలకు ఇవ్వకుండా ఈ వృద్ధాశ్రమానికి ఇస్తున్నావు. మీరు ఎలాంటి తండ్రి? నీ కొడుకు కోడలు మనవడి మీద మీకు కాస్తైనా జాలి లేదు అనగానే కొడుకు మాటలన్నీ వింటున్న చంద్రశేఖర్ గారు కుర్చీలోంచి లేచి కొడుకు ఎదురుగా నిలబడ్డారు. వృద్ధాశ్రమానికి చెందిన వాళ్ళందరూ కూడా అక్కడే కూర్చునున్నారు. చంద్రశేఖర్ గారు కొడుకుకు దగ్గరగా వెళ్ళి లాగిపెట్టి అరుణ్ చంప మీద రెండుసార్లు రెండు చెంపదెబ్బలు కొట్టారు.
ఈరోజు నువ్వు బాధలో ఉన్నావని, ఇబ్బందుల్లో ఉన్నావని ఈ తండ్రి నీకు గుర్తొచ్చాడు కదా. ఈరోజు నీ దగ్గర డబ్బు లేదు, నీ తండ్రి దగ్గర డబ్బుందని తెలుసుకొని డబ్బు కోసం నా దగ్గరకు వచ్చావు. నువ్వు ఈరోజు నా కర్తవ్యాన్ని నాకు గుర్తు చేస్తున్నావా? నేను మీ ఇంట్లో ఉన్నప్పుడు, నువ్వు డబ్బు సంపాదిస్తున్నప్పుడు అప్పుడు నీ కర్తవ్యాలన్నీ ఏమయ్యాయి? ఆరోగ్యం బాగోలేని నీ కన్న తండ్రిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడానికి కూడా నువ్వు నిరాకరించిన రోజు నీకు గుర్తులేదా? అది నీ కర్తవ్యమేనని? వృద్ధాప్యంలో నీ తండ్రి బాగోగులు చూసుకోవడం నీ కర్తవ్యం కాదా? నువ్వు అవమానించినంతగా తమ కన్న తండ్రిని ఎవ్వరూ అవమానించుండరు. ఎంతో కష్టపడి నీ మీదే ప్రాణాలు పెట్టుకుని నిన్ను పెంచాను. నా జీవితమంతా, నా సంపాదనంతా నీకోసమే ఖర్చు పెట్టాను. కానీ నువ్వు నా విషయంలో ఏం చేశావు? కన్న తండ్రిని కనీసం నాన్న అనే మర్యాద కూడా లేకుండా నన్ను చెంపదెబ్బ కొట్టావు. నా సొంత ఇంటి నుంచి నా అంతట నేనే బయటకు వచ్చేసేలా చేశావు. ఈరోజు నువ్వు నీ ఉద్యోగాన్ని పోగొట్టుకుంటే నేనెందుకు నీకు సహాయం చేస్తాను? నువ్వేమనుకుంటున్నావు? ఇన్ని జరిగాక కూడా, నీ నిజస్వరూపం తెలిసాక కూడా నేను నీకు సహాయం చేస్తానని అనుకుంటున్నావా? ఈరోజు మీ దగ్గర డబ్బు లేదు, అందుకే నా పిల్లల్ని చూసుకోవడం నా కర్తవ్యమేనని నా కర్తవ్యాన్ని నువ్వు నాకు గుర్తు చేస్తున్నావా? వృద్ధాప్యంలో తల్లిదండ్రులను చూసుకోవడం, తల్లిదండ్రులకు సేవ చేయడం, మందులు తీసుకురావడం ఇలాంటివన్నీ వదిలిపెట్టేసిన నా కొడుకు ఈ రోజు నాకు కర్తవ్య బోధ చేస్తున్నాడు. నీతో నీతులు చెప్పించుకునేంత దిగజారిన స్థితిలో నేనేమీ లేను. కానీ మీరిద్దరూ వచ్చిన దారినే బయటకెళ్ళండి, లేకపోతే నేను పోలీసులకు ఫోన్ చేసి ఆ రోజు నువ్వు నన్ను కొట్టినందుకు, ఈ రోజు నా డబ్బులు కాజేయాలనే నెపంతో నా దగ్గరకు వచ్చినందుకు, నీతో రావడానికి నేను ఒప్పుకోకపోవటంతో నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నందుకు నీ మీద కేసు పెడతాను అన్నారు చంద్రశేఖర్ గారు. చంద్రశేఖర్ గారి ధైర్యం చూసి ఆశ్రమంలోని వాళ్ళందరూ ఆయన తీసుకున్న నిర్ణయానికి ఆనందంతో చప్పట్లు కొట్టారు. చంద్రశేఖర్ గారి ధైర్యాన్ని చూసి అందరూ చంద్రశేఖర్ గారితో, మీరు చాలా అద్భుతమైన నిర్ణయం తీసుకున్నారు. ఒక్కసారి ఎవరైనా మోసపోతాం, రెండోసారి మోసపోవడానికి మన పిల్లలకు మనం అవకాశం ఇవ్వకూడదు. మీరు చేసిన పని చాలా మంచిది. మీ పిల్లలు మీ నుంచి చాలా ఆశించి మీ దగ్గర నుంచి డబ్బు కాజేయాలనే నెపంతోనే మీ దగ్గరకు వచ్చారు. మీ మీద బాధ్యతతో కానీ ప్రేమతో కానీ కాదు. మీ పిల్లల ఉద్దేశాలేవీ బాగోలేదు అంటూ ఆ వృద్ధాశ్రమం మేనేజర్ అక్కడికి వచ్చి అరుణ్తో, నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో. నువ్వు మీ నాన్నగారిని బలవంతం చేయడానికి ప్రయత్నించొద్దు. నువ్వు గనక ఇక్కడే ఇంకా ఉంటే చంద్రశేఖర్ గారిని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తే మీకు అర్థమయ్యే భాషలోనే మీకు సమాధానం చెప్పాల్సి వస్తుంది అనగానే కొడుకు కోడలు ఇద్దరూ సిగ్గుతో అవమానంతో ఆ ఆశ్రమాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. చంద్రశేఖర్ గారు తమ మిగిలిన జీవితాంతం ఆశ్రమంలోనే గడపాలని, తను ఎప్పటి వరకు డబ్బులు సంపాదించినా ఆ డబ్బంతా ఆశ్రమానికే విరాళంగా ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఇదండి ఈరోజు కథ. ఆయన వయసుకు కూడా మర్యాద ఇవ్వకుండా కన్నతండ్రి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన కొడుకు కోడలి కపట ప్రేమకి లొంగిపోకుండా చంద్రశేఖర్ గారు తీసుకున్న నిర్ణయం మీలో ఎంతమందికి నచ్చింది? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.